బేబీ సత్యమూర్తి శారదతో పాటు ఇంట్లో వాళ్ళందరినీ ఒక్క దగ్గర కూర్చోబెట్టి అన్నంలో ఆవకాయ వేసి నెయ్యి వేసి కలుపుతూ కుటుంబం అంతా ఇలా సరదాగా సంతోషంగా గడిపి ఎన్నో రోజులైంది. నా వాళ్ళందరినీ ఒక్క దగ్గర చూస్తుంటే నాకు కన్నుల పండగగా ఉంది. సత్యం, మీరెప్పుడో ఎండాకాలం సెలవులకి ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఆ రోజులు చాలా సంతోషంగా సరదాగా ఉండేవి అని గుర్తు చేసుకుంటూ చెప్తూ ఉంటుంది. ఇక ఆనందు శ్రీరంగం కూడా, అవును బేబీ, మేము ఎండాకాలం సెలవులకు వచ్చినప్పుడు నువ్వు మాకు ఆవకాయ అన్నం కలిపి పెట్టేదానివి అని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక బేబీ అయితే, అప్పుడైతే నా చేత్తో అందరికీ ఆవకాయ అన్నం ముద్దలు చేసి కలిపి పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు నాకు గుండెపోటు వచ్చింది కదా, ఇప్పుడు నా ఒంట్లో నా చేతుల్లో శక్తి లేదు. నీ చేతులతో నువ్వే అందరికీ ఈ ఆవకాయ అన్నం పెట్టు అని సత్యమూర్తితో చెప్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అయితే శారదా పెడుతుందిలే అమ్మా అని అంటూ ఉంటాడు. ఇక బేబీ అయితే, నువ్విప్పుడు తాతయ్యవయ్యావు, నీ చేతులతో నువ్వే అందరికి పెట్టు సత్యం అని అంటూ ఉంటుంది. ఇక సత్యమూర్తి నా వల్ల కాదు అని అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా బేబీ గుండె నొప్పితో ఇబ్బంది పడుతున్నట్టుగా, నాకు గుండెల్లో నొప్పి వస్తుంది, నాకు ఈ గుండెపోటు కంటే నా కొడుకు పోటే ఎక్కువగా ఉంది అని బాధపడుతూ ఉంటుంది. ఇక శారద కంగారు పడుతూ, టెన్షన్ పడకండి అత్తయ్య గారు, మీ అబ్బాయి అందరికీ అన్నం కలిపి పెడతారులే అని సత్యమూర్తితో, మీ అమ్మగారిని టెన్షన్ పెట్టకండి, మీరే అందరికీ అన్నం పెట్టండి అని చెప్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి తప్పదన్నట్టుగా ఆ పళ్ళెం తీసుకొని ఒక్కొక్కరికి తన చేత్తో ఆవకాయ అన్నం ముద్దలు పెడుతూ ఉంటాడు. ఇక దేవా దగ్గరికి వచ్చేసరికి కోపంగా దేవాకి అన్నం ముద్ద పెట్టకుండానే, నాకు ఇష్టమైన వాళ్ళందరికీ పెట్టాను, కానీ నాకు ఇష్టం లేని వాళ్ళ కోసం నీ కోసం మనసు చంపుకొని పెట్టలేనమ్మా అని కోపంగా అక్కడి నుంచి పళ్ళెం వాళ్ళమ్మ చేతిలో పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక తన మాటలకి మిథున దేవా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక బేబీ ఎలాగైనా సత్యమూర్తికి దేవా మీద ఉన్న కోపాన్ని పోగొట్టి వాళ్ళిద్దరినీ కలపాలని మరొక ప్లాన్ వేస్తుంది. ఆ ప్లాన్ ప్రకారం ఇంట్లో వాళ్ళందరినీ ఒక్క దగ్గరికి చేర్చి తాడు లాగే ఆటని స్టార్ట్ చేస్తుంది. ఇక సత్యమూర్తి దూరంగా నిల్చుకొని చూస్తూ ఉంటాడు. ఇక బేబీ సత్యమూర్తిని చూసి తాడు ఆట ఆడడానికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి, నా వల్ల కాదమ్మా, మీరు ఆడండి, నేను చూస్తూ ఉంటాను అని అంటూ ఉంటాడు. ఇక శారద కూడా సంతోషపడుతూ, మీరు కూడా సరదాగా వెళ్ళి ఆడండి అని తనని వెళ్ళమని చెప్తూ ఉంటుంది. ఇక సత్యమూర్తి ఒక పక్క, బేబీ మరొక పక్క తాడు లాగుతూ ఉంటారు. ఇక సత్యమూర్తి దగ్గరికి ఆనందు శ్రీరంగం కూడా వచ్చి తాడు లాగుతూ ఉంటారు. ఇక బేబీ ఒక్కటే తాడుని గట్టిగా లాగుతూ, మీ నాన్నని గెలిపించే సత్తా కొడుకులుగా మీకెవ్వరికి లేదా అని ఛాలెంజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడే నిలబడి చూస్తూ ఉన్న దేవ వాళ్ళ నాన్న ముందుకు వెళ్ళి తాడును పట్టుకొని తను కూడా లాగుతూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తూ ఉన్న మిథున చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక బేబీ ఇలా అయినా సత్యమూర్తికి దేవా మీద ఉన్న కోపం పోతుంది అని అనుకుంటూ ఉంటుంది. మరోపక్క దేవ, సత్యమూర్తి, శ్రీరంగం, ఆనంద్ అందరూ తాడును పట్టుకుని లాగుతూ ఉంటారు. ఇక బేబీ ఒక్కసారిగా పట్టు తప్పి ముందుకు పడిపోతూ ఉంటుంది. ఇక సత్యమూర్తి కూడా కింద పడిపోబోతూ ఉంటాడు. ఇక దేవ వెంటనే నాన్న అని కంగారు పడిపోతూ పడిపోబోతున్న వాళ్ళ నాన్న చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక అనుకోకుండా జరిగిన సంఘటనతో సత్యమూర్తి ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే మౌనంగా తనని పట్టుకున్న దేవా చేతి వంక చూస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.